హాయ్ అండి, ఇంకా పండగకి అయితే మా ఇంటికి వస్తాం కదండి. ఇంకా సంక్రాంతికి అయితే ఇంకా మా చెల్లి వాళ్ళ తమ్ముడు వాళ్ళం కలిసి రంపచోడవరం అయితే వెళ్తున్నాం. సో ఇది వచ్చేసి ఎక్కడ ఉందంటే రాజమండ్రికి ఒక 50 కిలోమీటర్స్లో అయితే ఉంటుంది. షార్ట్ కట్లో అయితే ఒక 38 అలా ఉంటుందండి, చాలా దగ్గర అనమాట. సో మేము ఇంకా షార్ట్ కట్లో అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి east godavari రంపచోడవరం అంటే మారేడుమిల్లి దగ్గరేనండి. ఇంకా మారేడుమిల్లి వెళ్తే 20 కిలోమీటర్స్ అండి ఇక్కడ నుంచి. ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా హోటల్ అయితే ఆగాము. సో ఇక్కడ biryani అయితే ఆర్డర్ పెట్టుకున్నాం, దమ్ము అందరం కలిసి తినేసి ఇంకా రంపచోడవరం ఇంకా ఫేమస్ ఏంటంటే అక్కడ waterfalls అనమాట, చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా లొకేషన్ అయితే కొండ చాలా పచ్చగా కనిపిస్తాయండి. మొత్తం ఎక్కడ చూసినా ఒక సెలయేరులాగా వాటర్ అయితే పారుతుంది అనమాట. సూపర్, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కొండల మధ్య నుంచి. ఇక్కడ తాటి చెట్లు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. సో ఇదే అండి, ఇంకా కొండకైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మనం కొండ ఎక్కడానికి అయితే ఎంత దూరం మన ఇష్టం అండి. నిజంగా కాళ్ళు లాగడం తప్ప ఎంత బాగుంటుందంటే వ్యూ, పచ్చని చెట్లు అనమాట, మొత్తం అడవి, అసలు చాలా బాగుందండి. వాటర్ ఫాల్స్ కూడా ఇంకా మామూలుగా ఎక్కడ చూసినా చిన్న చిన్నగా సెలయేర్లా పారడం, కొండల నుంచి నీళ్లు రావడం, మధ్య మధ్యలో కొంతమంది చాలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మేము మెట్లు ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నామండి. నిజంగా చాలా కాళ్ళు అయితే నొప్పి వచ్చేసాయి. కొండ మామూలుగా లేదు అసలు. చిన్న ఇంకా ఇక్కడైతే కొంచెం పర్వాలేదండి. ఇక్కడ ఒక waterfall అనమాట. ఇంకా పైకి వెళ్తే ఇంకో పెద్ద waterfall అయితే ఉంటుంది. చాలామంది ఇక్కడే స్నానాలు చేసి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మేము ఇంకా కొంచెం ఎదరికైతే వెళ్ళాం. ఇది కొండ ఎక్కడానికి చాలా కష్టం అండి నిజంగా. రాయిలు మధ్యలో అసలు రాళ్ళు మామూలుగా లేవు. ఒక్కొక్కటి ఎక్కకుండా స్లోగా వెళ్ళాలి, జారి పడిపోతాం అనమాట. చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి వాటర్లో దిగినప్పుడు కూడా, ఎందుకంటే రాళ్ళు జారుతున్నాయండి. అవి ఎప్పుడో కదా నాచు పట్టి ఉంటాయి, కానీ వాటర్ అయితే ప్యూర్ నేచర్ వాటర్, చాలా ప్యూర్గా అయితే ఉన్నాయి, చాలా స్వచ్ఛంగా కూడా ఉన్నాయండి. చాలా ఫ్రిడ్జ్ వాటర్లా ఉన్నాయి అనమాట. మనం దిగుతుంటే అసలు కూలింగ్ మామూలుగా లేదు, ఒక ఫ్రిడ్జ్ వాటర్ ఎలా ఉంటుందో అలా ఉన్నది. ఇక్కడ మేము పైకి వెళ్తే కొంచెం వెళ్ళామండి. సో ఇక్కడ కూడా waterfall అయితే జలపాతంలో పారుతుంది అనమాట. చాలా బాగుంటుందండి న్యాచురల్గా. చాలామంది అక్కడ కేర్ఫుల్గా ఉండాలి, మన వస్తువులు గట్రా పట్టుకెళ్ళకూడదు, ఎందుకంటే చాలా వాటర్ పైనుంచి పడతాయి కదా, టప్ టప్ అని తగిలితే. ఇది వచ్చేసి సీతపల్లి పార్క్ అండి. అసలు ఇక్కడ కూడా చాలామంది ఫొటోస్ అవన్నీ దిగడం, ఉయ్యాల్లో పిల్లలు ఆడుకోవడానికి చాలా అయితే ఉన్నాయి. మేము ఒక్కటైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇక్కడ. అక్కడ కూడా వాటర్ ఫాల్స్ అనమాట. రంపచోడవరం నుంచి ఇక్కడ నీకు వస్తాయంట. ఇక్కడ కూడా చాలా బాగున్నాయండి నీళ్ళు. ఇక్కడైతే మామూలు ఎంజాయ్ చేయలేదు, మా చైత్ర అయితే ఫుల్ తడిచిపోయింది. ఇంక ఇలా అదే రంగుల రటం ఎక్కించామన్నమాట. చాలా అయితే ఎంజాయ్ చేసింది. వీడియో అయితే సబ్స్క్రైబ్.